అయోధ్యానగరం గురించి మీరు ప్రశ్నించినారు నైనా. అయోధ్యానగరము సర్వే, ఆ అయోధ్య నగరం అంతా కూడా పూర్వకాలము ఎలా ఉన్నదంటే సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః తేషామపి మహాతేజ రామః సత్యపరాక్రమః. ఆ అయోధ్య నగరం అంతా కూడా జ్ఞానస్వరూపులే, అజ్ఞానులనేవారు లేరు. సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః, అందరూ సంయమవంతులే, అందరూ ఇంద్రియాలు జయించిన వాళ్ళే, అందరూ జ్ఞానులే. తేషామపి మహాతేజ రామ సత్యపరాక్రమ. ఆ అయోధ్య నగరవాసులందరూ కూడా తేజోమంతులు. ఆ అయోధ్య నగరవాసులందరూ తేజోమంతులే. ఆ అయోధ్య నగరవాసులెల్లరూ తేజో సంపన్నులై విరాజిల్లుచున్నారు. అట్టి తేజోమంతులకెల్లా సత్య పరాక్రమ స్వరూపుడైన శ్రీరామచంద్రుడు ఇంకా తేజస్వి. శ్రీరామచంద్రుడు తేజస్సులలోకెల్లా మహా తేజస్వి అయి ప్రకాశిస్తున్నాడు శ్రీరామచంద్రుడు. అందుకోసమే ఆ అయోధ్య నగరవాసులెల్లరందరూ కూడా సర్వే సముదితాగుణై తేజామపి మహాతేజ రామసత్య పరాక్రమ. సర్వే సర్వే నరాశ్చ నార్యశ్చ ధర్మశీలా సుసంయుతాః ముదితా శీలవృత్తాభ్యాం మహర్షయ ఇవామలాః. అయోధ్య నగరవాసులు ఎలా ఉన్నారంటే సర్వే నరాశ్చ నార్యశ్చ ధర్మశీలా సుసంయుతాః ముదితా శీలవృత్తాభ్యాం మహర్షయ ఇవామలాః. అయోధ్య నగరవాసులెల్లరందరూ కూడా, ఆ స్త్రీ పురుషులెల్లరూ కూడా ధర్మస్వరూపులై ఉన్నారు, ధర్మాచరణ సంపన్నులై ఉన్నారు, ధర్మశీల సంపన్నులై ఉన్నారు. ధర్మశీల సుసంయుతాః, ధర్మాచరణ కలిగి ధర్మమును ఆచరిస్తూ ప్రసన్న చిత్తులై ఉన్నారు. ముదితాశీల వృత్తాభ్యాం, ప్రసన్న చిత్తులై సంయమేంద్రులై ఆ మహర్షుల వలె సదాచార సంపన్నులై భాషిస్తున్నారు అయోధ్య నగరవాసులెల్లరూ కూడా.
కామీవాన కదర్యోవనుర్సంస పురుష క్వచిత్ ద్రష్టుం ద్రష్టుం శక్యమయోధ్యాయాం నా విద్వాన్ చ నాస్తికః. కామీవాన కదర్యోవ, కామాంధుడు గాని, దరిద్రుడు కానీ, క్రూరుడు కానీ, విద్యలేని వారు కానీ, నాస్తికులు కానీ అయోధ్యానగరమందెచ్చట కూడా అవుపడరు. అత్తే అయోధ్యానగరము కూడా అందరూ జ్ఞానస్వరూపులై భాషిస్తున్నారు. కామీవాన కదర్యో వనుర్సంస పురుష క్వచిత్ ద్రష్టుం శక్యం అయోధ్యాయాం నా విద్వాన్ నచ నాస్తికః. అయోధ్య నగరాన్ని జయించటానికి ఎవరి సాధ్యము కాదు. అయోధ్య నగరాన్ని జయించాలంటే ఎవరికి సాధ్యం కాదు. అయితే జయించినట్టుగా, అధర్మపరులు జయించినట్టుగా, ధర్మము ఓడినట్టుగా అవుపడుతుంది అంతవరకే. కావున ధర్మము అధర్మము జయించినట్టుగా, ధర్మము తల వంచి ఓడినట్టుగా అవుపడుతుంది. ఆఖల్లో జయించేది ధర్మమే, ఓడేది అధర్మమే, తల వంచి అధపాతాల లోకానికి వెళుతుంది. ఈనాడు అధర్మము జయించింది, ఒకరోజు జయించినట్టుగా అవుపడింది. కానీ ఈనాడు శ్రీరామచంద్రుడు ఈనాడు మందిరము భక్తుల ద్వారా అందరి హృదయాంతరాలములే భగవంతుని, భక్తుల హృదయములే భగవంతుని నివాసములు అయినా ఒక మందిర రూపంలో ఉండాలని భక్తులు కోరుకోగా, ఈనాడు రాముడు ఈ నెలలో విగ్రహస్వరూపుడై విగ్రహ ప్రతిష్ఠ జరగనున్నది. కావున అయోధ్య నగరము పూర్వ వైభవమును సంచరించుకొనుచున్నది, ప్రకాశించుచున్నది. అయోధ్య నగరము ఎప్పుడు కూడా భాషిస్తుంది. అయోధ్య నగరాన్ని జయించాలంటే ఎవరి సాధ్యం కాదు, కాబోదు. మేము అయోధ్య నగరాన్ని మళ్ళా జయిస్తామని ప్రగల్భాలు పలికినారు ఈ మధ్యలో. కానీ అయోధ్య నగరాన్ని జయించటానికి ఎవరికి ముల్లోకవాసులు ఏకమైన అయోధ్య నగరాన్ని జయించలేరు. అయోధ్య ఎందుకంటే అధర్మము వర్ధత్య ధర్మేణ నరస్తతో భద్రాని పశ్యతి తతః న పత్నాంజయతి సమూలస్తు వినశ్యతి. వర్ధత్య ధర్మేణ నరోస్తతో భద్రాని పశ్యతి తతః న పత్నాయతి సమూలస్తు వినశ్యతి. ఇది వేదవ్యాస భగవానుల వారు మహాభారతంలో చెబుతాడు.